Hi viewers, నేరేడు పండు సీరియస్లీ నాకు బాగా ఇష్టమైనటువంటి ఫ్రూట్స్ అంటే నేరేడుకాయలే. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఊరు ప్రకాశం జిల్లా మర్లపాడు అనమాట, కొణిజర్లకి అక్కడ ఉంటుంది. అక్కడ బ్రహ్మంగారి మఠం అని ఉంటుంది, దేవాలయాలు ఉంటాయి అక్కడ. అక్కడ రెండు నేరేడు చెట్లు ఉంటాయండి పెద్దవి. బా, ఆ నేరేడు పూలు అంటే అసలు అంత టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ నా నేరేడు పూలు తినటం అంటే నా చిన్నపిల్లడప్పుడు, అప్పుడు అక్కడ 5-6 సంవత్సరాల వయసు అంతే. అలా మేము ఎవ్రీ ఇయర్ తొలి ఏకాదశి పండుగ అలా వెళ్ళేవాళ్ళం. హ్యాపీగా మఠం సంబరాలు అవి నేరేడుకాయలు కోసుకోవడానికి తినడం. Then again మరలా ఆ రేంజ్లో అంటే డిగ్రీలో విఎస్ఆర్ కాలేజ్, ఇందులో ఆర్ట్స్ బ్లాక్ ఉంటుంది, రేగుల షెడ్ లాగా ఉంటాయి. అక్కడ రెండు చెట్లు ఉంటాయి నేరేడు చెట్లు. అసలు కాయలు మేము తెచ్చుకునే వాళ్ళం కదా, మాది పక్కన బ్లాక్లో హాస్టల్ ఉండేది క్యాంపస్ లోపలే. Then చక్కగా బకెట్ పట్టుకెళ్ళిపోయేవాళ్ళం అంతే. కింద మొత్తం ఆకులు ఉండే కాబట్టి చట్నీ ఇదిలిచ్చేవాళ్ళం ఎక్కేసి పడేది. సగం బకెట్ అండి కాయలు తెచ్చుకుని ఇంకా ఫ్రెండ్స్ పంచుకొని హ్యాపీగా తినేసేటవాళ్ళు. ఇంకా తనివి తీర నేను నేరేడు అంటే మా విఎస్ఆర్ కాలేజ్. ఇక ఆ తర్వాత అంటే ఇక బయట కొనుక్కోవడం లైక్ ఇలా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను? ప్రస్తుతం నేరేడు పండ్లు సీజన్, చక్కగా బయట దొరుకుతాయి. నాటుకాయలు దొరికితే హ్యాపీగా కొనుక్కొని తినేసేయండి. బొడ్డగొన్ని ఏందని అనుకోవద్దు, హ్యాపీగా తినండి. హైబ్రిడ్ కాయలు దొరికినా హ్యాపీగా తినండి. ఎందుకంటే నేను మరలా చెప్తున్నా, నేరేడు పండు రకంగా అమృత ఫలంలాగా చెప్పుకోవచ్చు. ఏ పండు కూడా ఇవ్వనంత బెస్ట్ ఇది ఇచ్చింది. నేరేడు పండు తిన్న తర్వాత ఇత్తనం ఉండిద్దా, ఇత్తనం కూడా హెల్ప్ఫుల్ అయింది. ఇత్తనం తర్వాత కూడా మాట్లాడుకుందాం, ఓన్లీ పండు గురించి మాట్లాడదాం. ఫస్ట్ థింగ్, దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దాంతో సులభంగా జీర్ణం అవటమే కాకుండా జీర్ణక్రియని శుభ్రం చేసి జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేసేలా చేసింది. విటమిన్ సి ఉంది దీనిలో పుష్కలంగా, సో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది వర్షాకాలం ఎంట్రీ సీజన్. Then మనకి ఫ్లూ కానీ జలుబు కానీ ఇటువంటివి రాకుండా కాపాడింది, వచ్చినా సరే తగ్గించింది. నేరేడు పళ్ళకు సంబంధించి ఈ చిగుళ్ళ సమస్యలు ఉన్న, పంటి సమస్యలు ఉన్న, నోటికి సంబంధించి స్మెల్ వస్తూ ఉన్న వీటన్నింటిని అరికడితే ఈ నేరేడు పళ్ళు. ఇక అన్నిటికన్నా కీలకమైనది మధుమేహం, డయాబెటీస్, షుగర్ ఉన్నాయే వాళ్ళకి చాలా చాలా ఉత్తమం ఈ నేరేడు పళ్ళు. చాలా మంచిదన్నమాట హెల్త్. మన దేశంలో నాకున్న సమాచారం ఇప్పటివరకు 10 కోట్ల మంది ఈ షుగర్ పేషెంట్లు ఉన్నారు. మీ డాక్టర్ని అడిగి నేరేడు పళ్ళు ఎలా తీసుకోవాలి, ఎలా ఏంటని అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు మీకు నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ అనమాట.
తర్వాత మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది. ఆ చెడు కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి, హార్ట్ స్ట్రోక్, కార్డియాక్ అరెస్ట్ ఇటువంటివి. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించేస్తుంది, then హార్ట్కి మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అయ్యేలా చేస్తుంది. ఎందుకు? కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ని తగ్గించి ఆక్సిజన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఫ్రీగా బ్లడ్ మూవ్ అవుతుంది. అప్పుడు ఏమైంది? బ్లడ్ ప్రెషర్ అనేది ఉందా, అది కంట్రోల్లో ఉంటుంది. సో బీపీని కంట్రోల్ చేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, హార్ట్ రేట్ ఇష్యూస్ రాకుండా కాపాడుతుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, ఫ్రీగా మోషన్ అయ్యేలా చేస్తుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల ఈవెన్ వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు మనం. అండ్ అన్నిటికి మించి అత్యంత కీలకమైనది ఈ నేరేడు పళ్ళు తినటం ద్వారా ఈ సీజన్లో వచ్చే చాలా రకాల రోగాలను అడ్డుకోవచ్చు. మన బాడీ రోగనిరోధక శక్తి పెరిగి చాలా యాక్టివ్గా ఉంటాం అన్నమాట. సో మరి ఇటువంటి నేరేడు పళ్ళు ఈరోజు మార్నింగ్ తెచ్చింది అయితే పావు కేజీ 60 రూపాయలు తీసుకున్నాడు. అయినా సరే హ్యాపీగా తీసుకొని వచ్చేసా అర కేజీ. ఇప్పుడు కాయలు లోపల పెట్టేసినట్టు తినేసి ఇంకొన్ని ఉన్నాయి. సో నేను మరలా చెప్తున్నా, నేరేడు పళ్ళను మాత్రం తినకుండా వదిలిపెట్టద్దు. వీలైతే రోజు కనీసం కనీసం ఒక 100 గ్రాములను తినండి. ఈ సీజన్ ఉన్నంతకాలం చాలా చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు.